Prathidwaniకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో నూట పదిహేడు మంది క్రీడాకారుల బృందంతో బరిలోకి దిగబోతుంది భారత్. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరగనున్నటువంటి ఈ పోటీల్లో డెబ్బై మంది పురుషులు, నలభై ఏడు మంది మహిళా అథ్లెట్స్ ఇందులో పాల్గొనబోతున్నారు. మొత్తం బాక్సింగు, రెజ్లింగు, జావెలిన్ త్రో వంటి పదహారు విభాగాల్లో సత్తా చాటేందుకు ఉవ్విళ్ళూరుతున్నారు. అయితే ఈసారి అంచనాలు ఏ విధంగా ఉన్నాయి? గతంతో పోలిస్తే క్రీడాకారుల సంఖ్యాపరంగా తగ్గినప్పటికీ పతకాలు భారీగానే ఉండొచ్చునని కొంతమంది అంచనా. మొత్తం మీద క్రీడాకారుల క్రీడా అభిమానుల అంచనాలు, అంతర్జాతీయ విశ్లేషకుల విశ్లేషణలు ఏ విధంగా ఉన్నాయి? ఈ మొత్తం ఈ నేపథ్యంలో, ఈ ఒలింపిక్స్ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో క్రీడాభివృద్ధికి జరగాల్సిన అంచనాలేంటి? ఇలాంటి అంతర్జాతీయ వేదికల స్థాయిలో పాల్గొనే విధంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు ఎదగాలంటే ఏం చేయాల్సి ఉంటుంది అనే అంశాలపై ఇప్పుడు చర్చిద్దాం. ప్రతిధ్వనిలో పాల్గొంటున్న వారు కేపీ రావు గారు, ఏపీ ఒలింపిక్స్ అసోసియేషన్ కార్యదర్శి, డాక్టర్ ఎం రవికుమార్ గారు, Indian handball team coach. K P Rao గారు, ఈసారి ఒలింపిక్స్లో అంచనాలు ఏ విధంగా ఉన్నాయి సార్? మొత్తం మన దేశం ఇలా దీనిపైన ఉన్నటువంటి ఆశలు, అంచనాలు, ఆకాంక్షలు ఎలా ఎలా ఉన్నాయి సార్?
సార్, గత సంవత్సరం గత ఒలింపిక్స్లో టోక్యో ఒలింపిక్స్లో ఏడు మెడల్స్ వచ్చినాయి. ఈసారి డబల్ డిజిట్ దాటుతుందని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయము.
సార్
షూటింగ్లో కానివ్వండి, ఆర్చరీలో కానీ, అథ్లెటిక్స్లో కానీ, వేరే రెండు మూడు బ్యాడ్మింటన్లో కానీ ఇలాంటి విషయాల్లో పది డిజిట్స్ టెన్ మెడల్స్ దాటి డబల్ డిజిట్ దాటుతుందని చెప్పేసి నా వ్యక్తిగత విశ్లేషణగా చెప్తున్నాను. ఇంకా ఇంకా రెండు మూడు ఛాన్సెస్ అక్కడ జరుగుతున్న పరిణామాలు బట్టి హీట్స్లో కానీ, హర్డిల్స్లో కానీ, మిక్స్డ్ ఈవెంట్స్లో కానీ కొంచెం జరిగిన పరిణామాలు హీట్స్లో ఏదైనా అడ్వాంటేజ్ వస్తే ఫైనల్స్లో ఇంకా రెండు మూడు మెడల్స్ యాడ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి.
sir
ఏదైనా డబల్ డిజిట్ దాటుతుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయము. ఇంకొంచెం రావటానికి కొన్ని కారణాలు, కొన్ని విభేదాల వల్ల ఈ క్రీడా సంఘాల విభేదాల కొంత నష్టం జరిగింది.
sir
లేకపోతే ఈసారి పదిహేను వరకు గ్యారంటీగా రీచ్ అయ్యేవాళ్ళం వేరియస్ ఫెడరేషన్స్లో ఉన్నటువంటి problems వల్ల.
okay ఓకే ఓకే రవి రవికుమార్ గారు, ఈసారి అంటే దాదాపు డబల్ డిజిట్ రావచ్చునని సార్ చెప్తున్నారు. కాబట్టి అంటే ఎక్కువగా ఏ ఏ రంగాలకు సంబంధించి ఏ ఏ విభాగాల్లో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి? టైటిల్ పైన ఉన్నటువంటి ఆ అంచనాలు ఏ విధంగా ఉన్నాయి సార్?
సార్ చెప్పినట్టంటే ఇప్పుడు మనం డిఫరెంట్ స్పోర్ట్స్లో మనము పార్టిసిపేట్, మన భారతదేశం ప నూట పదిహేడు మందితో బరిలో దిగాము. అలాగే దానికి సపోర్టింగ్ స్టాఫ్ కూడా నూట ఇరవై నాలుగు మందితో సపోర్టింగ్ స్టాఫ్తో వెళ్ళాము. కోచెస్ కానివ్వండి, అఫీషియల్స్ కానీ, టెక్నికల్గా వాళ్ళ కండిషన్ ఎక్స్పోర్ట్స్ కానీ, న్యూ సైకాలజిస్టులు కానీ, న్యూట్రిషన్ కానీ, ఇవన్నీ సపోర్టింగ్ స్టాఫ్తోని మనము మన నూట పదిహేడు మందికి మనం భారతదేశంకి మెడల్స్ తీసుకురావాలని ఆశిస్తున్నాము అందరం కలిసి.
Sir
భార యావ భారతదేశము ఇప్పుడే మనం మీకు మనందరికీ తెలుసు, మనం వరల్డ్ కప్ క్రికెట్ గెలిచినాక ఇప్పుడు అందరూ కండు మన ప్యారిస్ ఒలింపిక్స్ మీద మన భారతదేశంలో ఉన్న స్పోర్ట్స్ అందరు లవర్స్ కానివ్వండి, నాన్ పార్టిసిపెంట్ స్పోర్ట్స్ పార్టిసిపెంట్స్ కానీ నాన్ పార్టిసిపెంట్స్ కానీ అంతా మనము ఈ ఈ ఒలింపిక్స్ మీద చూస్తున్నాం.
sir
సో ఈ ఈసారి ఏంటంటే మనము పది నుంచి పదిహేను మంది పదిహేడు పదిహేను మంది పదిహేను లోపల మనకు మెడల్స్ రావాలని డబుల్ డిజిట్లో అందరం ఆశిస్తున్నాము. మన అంచనాలు కూడా అదే ఉన్నదండి, పది నుంచి పదిహేడు మెడల్స్ తీసుకురావాలని.
అంటే ఎక్కువ ఏ విభాగాల్లో మనకు ఎక్కువ అంచనాలు ఉన్నాయి సార్?
ఈసారి మనము మీకు మనకు తెలిసి ఉంటుంది, టీమ్ గేమ్లో మనము ఓన్లీ ఒకటి హాకీ, ఒకటి మెన్ టీం కానివ్వండి, ఉమెన్ టీం కానివ్వండి. లాస్ట్ హాకీ టీం మనము లాస్ట్ ఒలింపిక్స్ తీసుకుంటే మనకు హాకీ కూడా కొన్ని సంవత్సరాల తర్వాత మనకు హాకీలో ఒలింపిక్స్లో మెడల్ వచ్చింది. ఈసారి కూడా మనం ఉమెన్ హాకీ టీంకి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే ఒక మెడల్ మనకు ఉమెన్ హాకీ ద్వారా కూడా మనకు రావచ్చు. అలాగే ఈసారి బాక్సింగ్, ఉమెన్స్ బాక్సింగ్లో కూడా మళ్ళీ అలాగే షటిల్ బ్యాడ్మింటన్ కానివ్వండి, మన షూటింగ్ కానివ్వండి, సో అథ్లెటిక్స్లో కూడా మనం ఫోర్ ఇంటూ రిలేస్లో డెఫినెట్లీగా మనం ఏదో మెడల్ రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను.
ఓకే ఓకే కేపీ రావు గారు, అంటే ఈసారి ఒలింపిక్స్లో తెలుగు రాష్ట్రాల ప్రాతినిధ్యం ఏ విధంగా ఉంది సార్?
ఆర్చరీ, బ్యాడ్మింటను, అథ్లెటిక్స్లో ఉన్నారు మన పిల్లలు. ఆర్చరీలో మెడల్ రావటానికి అవకాశం ఉంది, బ్యాడ్మింటన్లో కూడా రావటానికి అవకాశం ఉంది, అథ్లెటిక్స్లో కూడా రావటానికి అవకాశం ఉంది. ఇది మంచి అచీవ్మెంట్ మన స్టేట్లో. ఇందాక సోదరుడు రవికుమార్ చెప్పినట్టు ఉమెన్ హాకీ క్వాలిఫై కాలా, ఓన్లీ మెన్ హాకీ ఒకటే క్వాలిఫై అయింది. మొత్తం పదహారు గేముల్లో లో మనం ఇందాక పదకొండు పదిహేను ఈవే మెడల్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తాము. ఒకటి రెండు అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి, పరిణామాలు బట్టి కూడా కొంచెం పెరగడానికి అవకాశం ఉంది. లక్ లక్ లేక తగ్గితే, లక్ లేకపోతే కూడా తగ్గడానికి కూడా అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పది వస్తాయని చెప్పేసి నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఈ గేమ్స్లో కూడా మనం తప్పనిసరిగా టీమ్ ఈవెంట్స్లో కన్నా కూడా ఇండివిజువల్ ఈవెంట్సే ఎక్కువ రాటాకు. టీమ్ ఈవెంట్ ఒక హాకీ మెన్ ఒకటే ఉంది కాబట్టి ఇండివిజువల్ ఈవెంట్స్లోనే ఎక్కువ షూటింగ్ వస్తుందేమో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే షూటింగ్లో నైన్టీన్ మెంబర్స్ వెళ్ళారు.
దాంట్లో అథ్లెటిక్స్లో ట్వంటీ వన్ వెళ్ళారు. ఈ షూటింగ్లోనే ఎక్కువ టెన్ మీటర్స్ పిస్టల్ కానివ్వండి, టెన్ మీటర్స్ రైఫిల్ కానివ్వండి, ట్వంటీ ఫైవ్ మీటర్స్ కానివ్వండి, వీటిలో మనకి మెడల్స్ రావడానికి అవకాశం ఉంది. అట్లాగే అథ్లెటిక్స్లో కూడా రెండు మూడు మెడల్స్, ఆర్చరీలో ఒకటి, ఈ రకంగా ఇండివిజువల్ ఈవెంట్స్లోనే ఎక్కువ. మరి హాకీ మెన్లో ఎంతవరకు ఛాన్సెస్ ఉంటాయి, ఎంతవరకు మన వాళ్ళు ఫైనల్స్ దాకా రాగలరా, ఎంతవరకు సెమీఫైనల్స్ రాగలరా అనేది డిపెండింగ్ ఆన్ the situation, అక్కడ ఉన్నటువంటి వాతావరణం బట్టి. టీమ్ ఈవెంట్గా ఇండివిజువల్ ఈవెంటే ఇండివిజువల్ సత్తాగా చూపించుకుంటారు, టీమ్ ఈవెంట్ మరి కోఆర్డినేషన్ కావాలి కాబట్టి హాకీ నేను ఫిఫ్టీ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేయగలను, not a confidential చెప్పలేను.
అవును.
మిగతావి మాత్రం ఇండిపెండెంట్గా చేయగలిగిన గేమ్లు కాబట్టి ఇద్దరిద్దరు ఆడే డబుల్ ఈవెంట్లు కూడా కొంచెం ఛాన్స్ ఉంటాయి. బ్యాడ్మింటన్లో కానివ్వండి, heats hundred meters, four hundred meters heat running race కానివ్వండి, మిక్స్డ్ రేస్ కానివ్వండి, వీటిలో ఛాన్సెస్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ మనము నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను సార్. ఒక వ్యాపారం చేసి తెల్లారిపేటికి కోటి రూపాయలు సంపాదించు, వంద కోట్లు సంపాదించు.
సరే.
ఒక ఇంటర్నేషనల్ ఒలింపిక్స్లో మెడల్ సంపాదించాలంటే మినిమం ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ పడుతుంది. అది ఏ గేమ్ అయినా, ఏ క్రీడాకారుడికైనా. ఇవాళ ప్రభుత్వం ఒక రెండు సంవత్సరాల నుంచి ఖర్చు పెట్టేసి డబ్బులు మెడల్స్ తెచ్చేయాలంటే అల్లావుద్దీన్ అద్భుత దీపం మన దగ్గర లేదు.
అవునవును. ఓకే.
మనమంతా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో పోటీ పడాలంటే మనకు ఆస్ట్రోటర్ఫులు అన్ని రాష్ట్రాల్లో లేవు.
అవును.
ఎలా హాకీ డెవలప్ అవుద్ది? సింథటిక్ ట్రాక్లు అన్ని రాష్ట్రాల్లో లేవు. మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత రెండు వేల పదిహేనులో
అవును. అంటే ఎలాంటి చర్యలు అవసరం అనేది చర్చిద్దాం సార్. అయితే ఇప్పుడు ఇప్పుడు వెళ్తున్న టీంలలో అంటే మొత్తం అథ్లెటిక్స్లో కూడా మన తెలుగు వారు అంటే అద్భుతంగా రాణించగలరు అని ఎక్కువ హోప్స్ ఉన్నటువంటి క్రీడాకారులు ఎవరున్నారు సార్?
ఇంకా గతంలో సార్ గతంలో దండమూడి రాజగోపాల్ పరిస్థితి కర్ణం మల్లేశ్వరి మెడల్ తీసుకొచ్చింది, ఫస్ట్ మెడల్ ఆంధ్రప్రదేశ్ తరఫున.
సార్ అవునవును సార్, అద్భుతం.
తర్వాత మన సింధు తీసుకొచ్చారు. ఇప్పుడు అలాగే మనకి ఇప్పుడు రెండు మూడు మెడల్స్ ఆంధ్రప్రదేశ్ పిల్లలకు వచ్చినాయి అంటే అది మన తెలుగు ప్రజల అచీవ్మెంట్గానే చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అది డెఫినెట్గా I hope, I pray to God our Andhra Pradesh players must be get medals for country and state. డెఫినెట్గా వస్తారని, తీసుకొస్తారని, తీసుకురావాలని నేను ఆ ప్రార్థన చేస్తున్నా భగవంతుడిని.
సార్ ఓకే రవికుమార్ గారు, మీరు అన్నట్టు ఇంతకుముందు వరల్డ్ కప్ క్రికెట్ గెలిచిన సందర్భంలో దేశమంతా కూడా క్రీడల్లో చాలా అద్భుతమైన రాణిస్తారన్న ఒక ఆశతో ఉంది, భారీ అంచనాలతో ఈ ఒలింపిక్స్ పైన కూడా ఉన్నాయి. అయితే సాధారణంగా ఇలాంటి అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనే ఆ క్రీడాకారుల భావోద్వేగాలు ఏ విధంగా ఉంటాయి? ఇటు క్రీడా అభిమానులు కానీ మొత్తం దేశంలో ప్రజలందరూ కూడా ఏ సందర్భాల్లో క్రీడాకారులకు ఎలాంటి మద్దతు అవసరం సార్?
డెఫినెట్లీ అండి, వాళ్ళు క్రీడాకారులు one point four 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 billion population ఏదైతే మన భారతదేశంలో ఉందో వాళ్ళందరికీ వాళ్ళు ఒక ఒక రోల్ మోడల్గా వాళ్ళు ఉంటున్నారు స్పోర్ట్స్ పర్సన్. మీరు చూసుకుంటే భారతదేశం ఎక్కడ మేము అంతర్జాతీయ స్థాయిలో మేము ఆడేటప్పుడు అక్కడ మన భారతదేశం మన జెండాని అక్కడ వాళ్ళు ఎగరేస్తారు. సో ఆ మూమెంట్ ఆ మూమెంట్ అందరికీ కలవదు. అక్కడ ఉన్న ప్రజలు కానీ అక్కడ ఉన్నది ఇది కానీ అందరూ మన జెండా కూడా వాళ్ళు స్టాండింగ్ ఓవేషన్స్ ఇచ్చి దానికి సెల్యూట్ చేస్తారు. అలా ఉన్నప్పుడు ప్రతి ఒక్క స్పోర్ట్స్ మ్యాన్ కానివ్వండి, కోచెస్ కానివ్వండి, వాళ్ళంటే మేనేజర్స్ కానివ్వండి, ఇది ఒక పెద్ద గొప్ప విషయం అండి ఇది. సో అందరికీ ఇది ఈ అవకాశం దొరకదు. సో అలా ఉన్నప్పుడు వాళ్ళు భావదేశాలు వాళ్ళది వాళ్ళ సైకాలజికల్ ఫీలింగ్స్ కానివ్వండి, అగ్రెషన్, వాళ్ళ అరోజల్స్, యాక్టివేషన్స్ డెఫినెట్లీ అది చాలా హైగా వెళ్తుంది. ఇది పెద్ద గొప్ప విషయం ఇది. సో వాళ్ళు ఏంటంటే అప్పుడు కొన్నిసార్లు మీరు చూస్తుంటారు, కొన్నిసార్లు గెలిచినప్పుడు వాళ్ళు ఏడు ఏడ్చేస్తారు. కొన్నిసార్లు మీరు ఇప్పుడు క్రికెట్లో కూడా చూసారు, అంత పెద్ద క్రికెటర్స్ కూడా వాళ్ళ కంట్ల నుంచి నీళ్ళు వచ్చేస్తుంది. సో ఇది గెలిచినా ఓడిపోయినా ఇది ఒక స్పోర్ట్స్. ఇది స్పోర్ట్స్ అనేది ఏంటంటే ఇది నేను చెప్పాను ఒక ఒక one point four four billion పాపులేషన్ని మీరు రిప్రజెంట్ చేస్తున్నారు. మీరు అలోన్ కాదు, మీ ఎంట ఎంత మీ కంట్రీ ఉంటుంది. సో అంత హోప్స్తోని మీరు ఒక ఒలింపిక్స్లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నట్టే చాలా గొప్ప విషయము. సో అలాగే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఏంటనేది ఇమోషన్స్ అనేది ప్రతి ఒక్క స్పోర్ట్స్ మెన్స్ కంపల్సరీగా ఇమోషన్స్ ఉంటుంది. అది వాళ్ళు ఓడిచిన ఓడిపోయినా గెలిచినా కూడా ఈ ఇమోషన్స్, ఈ ఫీలింగ్స్ వాళ్ళతో క్యారీ ఫార్వర్డ్ అవుతుందండి.
అయితే మీరు అన్నట్టుగా అలాంటి అంటే మన మనం వెళ్తున్నటువంటి నూట పదిహేడు మంది కూడా ఇటు క్రీడా ప అంటే టాలెంట్ పరంగా, అదేవిధంగా మీరు అన్నటువంటి మానసికంగా ఏ విధంగా సన్నద్ధమై ఉన్నారు, వాటికి సంబంధించిన శిక్షణ అదంతా కూడా ఏ స్థాయిలో జరిగింది సార్?
డెఫినెట్ అండి, ఇది స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా దీన్ని వాళ్ళ ద్వారా ఇది అన్ని క్యాంప్స్ వాళ్ళకి జరుగుతుంది. దానికి అక్కడ స్పెషల్ ఒక సైకాలజిస్టులని టీమ్స్తో అటాచ్ ఉంటారు. సో వాళ్ళు ప్రతి ఒక్క సిచ్యువేషన్ అనలైజ్ చేస్తారు. వాళ్ళు ఈ ఈ సిచ్యువేషన్లో ఎట్లా ఆడాలో, ఈ సిచ్యువేషన్లో వాళ్ళది ఫీలింగ్స్ ఎట్లుంటుంది, వాళ్ళ అగ్రెషన్ లెవెల్స్ ఎంత ఉంటుంది, వాళ్ళ యాక్టివేషన్, వాళ్ళకి ఏ ఏ మూమెంట్లో వాళ్ళ బాడీ, వాళ్ళ మైండ్ అండ్ బాడీ యాక్టివేట్ కావాలా. సో ఇవన్నీ వీళ్ళు సైకాలజికల్ ట్రైనింగ్ it is an ఒక్కరోజు కాదు, ఇది ఇది కంటిన్యూటీ ప్రాసెస్. ఎప్పుడైతే ఈ కోచింగ్ క్యాంప్స్ స్టార్ట్ అయిపోతుందో, మన ఒలింపిక్స్కి లాంగ్ టర్మ్ కోచింగ్ క్యాంప్స్ జరుగుతుందో, ఆ కోచింగ్ క్యాంప్స్లో వీళ్ళు సైకాలజిస్టులు అటాచ్ ఉంటారు. ఉండేసి వాళ్ళకు ఆ సైకాలజికల్ ట్రైనింగ్ కూడా ఉంటుంది వాళ్ళకి. సో ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే మోటివేషన్ అనేది ఒక ఒక ఎత్తు.
ఓకే
అలాగే సో ఈ aggression level how to control. ఒక్కొక్కసారి మీరు చూస్తున్నారు, ఒక్కొక్కసారి ఏదో అగ్రెషన్లో వెళ్ళేసి ప్లేయర్ టు ప్లేయర్ కొట్టుకోవడము, లేకపోతే వాళ్ళకి రెడ్ కార్డ్ ఇవ్వడము, అట్లాంటి సిచ్యువేషన్ కూడా how to overcome such situations అంటారు. ఆ ఆ సిచ్యువేషన్ ఎట్లా మనము ఓవర్కమ్ కావాలా, మళ్ళీ ఎలా సిచ్యువేషన్లో మనం యాక్టివేట్ కావాలా, ఇవన్నీ ఒక ఒక స్పోర్ట్స్ సైకాలజిస్ట్ ద్వారా వీళ్ళకు ట్రైన్డ్ చేయబడుతుందండి.
కేపీ రావు గారు, మొత్తం మీద అంటే ఈ మీరు అంతకుముందు అన్నట్టుగా ఇటు ప్రపంచ కప్పు లాంటి క్రికెట్లో క్రప్ గెలిచినప్పుడు కానీ, ఇలాంటి ఒలింపిక్స్ లాంటి పోటీలు జరిగినప్పుడు కూడా దే అందరిలో ఒక క్రీడా స్ఫూర్తి కలిగిస్తుంది, క్రీడలపైన ఒక ప్రత్యేకమైన ఆసక్తిని పెంచుతుంది. కానీ దానికి అనుగుణంగా ఇటు తెలుగు రాష్ట్రాల్లో కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి పాలసీలు ఉన్నాయి, మనకున్నటువంటి క్రీడా విధానాలు ఏ విధంగా ఉన్నాయి, యువతను క్రీడల్లో ప్రోత్సహించడానికి ఉన్నటువంటి చర్యలు ఏ విధంగా కనిపిస్తున్నాయి సార్?
సార్, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఒక క్రీడాకారుడికి తప్ప ఈ భారతదేశంలో నూట నలభై కోట్ల జనాభాలో ఇండియా అని చెస్ట్ మీద వేసుకుని పార్టిసిపేట్ చేసినప్పుడు ఆ పరిగెత్తే విధానం కానీ ఆట దేశం కోసం ఆడతాడని బ్లడ్ దారిపోసే పద్ధతిలో ఆడతారు.
సార్ చెప్పండి.
అలాంటి పరిస్థితుల్లో క్రీడలకు వెళ్ళే ముందు ప్రభుత్వాలు కోచింగ్లకి డైట్కి ఇస్తున్నారు, కానీ వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ కోసం ఫస్ట్ నేషనల్స్ కండక్ట్ చేసేటప్పుడు భోజనాలు పెట్టాలి, స్టేట్ ఛాంపియన్షిప్లు భోజనాలు పెట్టాలి. అవేమీ ఏర్పాటు చేయకుండా ఒక ఇండియాకి సెలెక్ట్ అయినాక ఇండియా ప్లేయర్స్కి కోచింగ్ క్యాంపుకి కోచింగ్ ఇస్తున్నారు. సైకిల్ ఇప్పుడు నూట పదిహేడు మంది వెళ్తుంటే నూట యాభై మంది ఎక్స్ట్రా వెళ్ళారు. అదే అసలు కింద స్థాయి నుంచి స్పోర్ట్స్ డెవలప్ అవ్వాలంటే ఇంటర్ డిస్ట్రిక్ట్ దగ్గర నుంచి స్టేట్ ఛాంపియన్ నుంచి నేషనల్ ఛాంపియన్షిప్ వరకు రైల్వే కన్సెషన్స్ లేవు, బస్ టికెట్ల కన్సెషన్స్ లేవు. క్రీడాకారులు ఆడాలంటే వెళ్ళాలంటే సొంత డబ్బులు పెట్టుకు ఆడుతున్నారు. ఈ క్రీడా సంఘాలు కొన్ని వ్యాపార దృక్పథంలో కుటుంబాలను పెట్టుకుని బతుకుతున్నారు. వాళ్ళ భార్యలు, కొడుకులు, కోడళ్ళు అని చెప్పేసి ఎవరికాళ్ళు పెట్టుకుని నడుపుతున్నారు. ఇది వ్యవస్థ మారాలంటే ప్రక్షాళన జరగాలి. ఈ ప్రక్షాళన ఎలా జరగాలంటే స్పోర్ట్స్ కోడ్ కంపల్సరీ రావాలి.
Okay
Eight years twelve years presidents అయితే ట్వెల్వ్ ఇయర్స్, మిగతా పోస్ట్ అయితే ఎయిట్ ఇయర్స్ దాటేవాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి, కొత్త జనరేషన్ రావాలి. స్పోర్ట్స్ కోడ్ రావాలి. స్పోర్ట్స్ పాలసీ, స్పోర్ట్స్ పాలసీని మోడిఫై చేయాలి. ఎప్పటికప్పుడు మారుతున్న పరిణామాలు బట్టి స్పోర్ట్స్ పాలసీ మోడిఫై చేయాలి. మనం ఏ ఏ గేమ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇంపోర్టెడ్ గేమ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే మనం ఎప్పుడు మెడల్స్ తెచ్చుకుంటాము. మన ఇండియన్ ట్రెడిషనల్ గేమ్స్ని నైన్టీన్ థర్టీ సిక్స్ బెర్లిన్ ఒలింపిక్స్లో కబడ్డీని డెమాన్స్ట్రేషన్ గేమ్ చేస్తే ఈ రోజు ఒక్క గేమ్ కబడ్డీ కాదు, కబడ్డీయే కాదు, ఏ ఒక్క దేశంలోని భారతదేశ క్రీడని ఒలింపిక్స్లో ప్రమోట్ చేయలేకపోయారు. మైకుల ముందు మైక్ టైసన్ లాగా మాట్లాడతారు ప్రజాప్రతినిధులు. ఏ ఒక్కళ్ళైనా బాధ్యత తీసుకున్నారా? చిన్న చిన్న దేశాలు వాళ్ళ గ్రే క్రీడలు ఒలింపిక్స్లో పెట్టుకుని మెడల్ తెచ్చుకుంటున్నారు. మనం ఇతర దేశాల క్రీడలు ఇంపోర్ట్ చేసుకుని బ్రిటిష్ పరిపాలన పోయినా కూడా బ్రిటిష్ ఆటలకి ఇతర దేశాల ఆటలకి మోసు చూపించి కోట్లు కోట్లు ఖర్చు పెడతారు.
okay okay
కానీ మన క్రీడ యోగా కావచ్చు, మాల్కమ్ కావచ్చు, ఖోఖో కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఏ ఒక్క క్రీడైనా ఒలింపిక్స్లో చేయగలిగారా? చాలా సిగ్గుపడుతున్నాం. ప్రపంచంలో నెంబర్ వన్ అని చెప్పేసి చెప్పుకుంటున్నాం మన ఇదిలో.
okay
అలాగే స్పోర్ట్స్ కోర్టుతో పాటు స్పోర్ట్స్ పాలసీతో పాటు స్పోర్ట్స్ యాక్ట్ ఎలా ఉంటుందంటే ఈ క్రీడారంగంలో ఒక కేపీ రావు ఒక కబడ్డీ సంఘం పెడితే ఈ రాష్ట్రంలో కేపీ రావు ఆ సంఘం పెట్టిన ఇంకోళ్ళు ఎవరు రిజిస్టర్ చేయకూడదు. ఈ పోటీ సంఘాలు ఒక్కో సంఘంలో కబడ్డీ మీద ఐదు, బాస్కెట్ మీద పది, volleyball మీద ఐదు, ఇలా ఒక్కొక్కడు ఎవరిష్టం వచ్చాడు సంఘాలు పెట్టేస్తారు.
okay sir okay okay
ఈ భారతదేశంలో ఒక రాజస్థాన్ స్టేట్లోనే ఒక యాక్ట్ ఉంది, స్పోర్ట్స్ యాక్ట్. ఒక సంఘానికి ఒకటే రిజిస్ట్రేషన్, రెండోది రిజిస్ట్రేషన్ లేదు. అలా ఉండటం వల్ల ఈ కుక్క గొడుగుల్లాగా పుట్టుకొస్తే దాదాపు ఫెడరేషన్లో పదిహేను సంఘ ఫెడరేషన్లో పోటీ సంఘాలు ఉన్నాయి. మా మన రాష్ట్రంలో పదిహేను సంఘాలు పోటీ సంఘాలు ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి. ఏంటి దౌర్భాగ్యం? అసలు జేబులో డబ్బులు ఖర్చు పెట్టి క్రీడలు బతికిచ్చేవాళ్ళు డెబ్బై మంది ఉంటే ముప్పై మంది క్రీడల మీద బతికేవాళ్ళు ఉన్నారు.
okay
వాళ్ళు చచ్చిపోయినా శవాలు పక్కన బోర్డులు పెడితే కానీ శవాలు తగలబడినటువంటి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ four fathers ఆస్తుల్లాగా ఎసెట్ లాగా ఈ క్రీడలు.
okay okay sir okay Ravikumar గారు ఓకే రవికుమార్ గారు, మొత్తం మీద అంటే సార్ అన్నట్టుగా ఇవన్నీ లోపాలున్నాయి కాబట్టి క్రీడల అభివృద్ధి కోసం అంటే ఇటు క్రీడా మైదానాలు కానీ శిక్షణ కానీ ఇలాంటి విషయాలు మెరుగుపడాలంటే ఎలాంటి చర్యలు అవసరం? ప్రస్తుతం ఉన్నటువంటి విధానాల్లో లోపాలను సరిదిద్దాలంటే ఏం చేయాలి సార్?
ఇది సార్ చెప్పినట్టు, కేపీ రావు గారు చెప్పినట్టు ఇది అడ్మినిస్ట్రేషన్ ఫాల్ట్స్ అండి, ఇవన్నీ సార్ గారు చెప్పారు. సార్ మనం కోచింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే సో కోచింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఏదో మనం స్కూల్స్, రీజనల్ స్కూల్స్ అంటే మనం కింది ఏదో ఒలింపిక్స్ వస్తుంది కదా, ఆ ఒక one year two year training ఇచ్చేసి మనము ఆ ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయడం తప్పది. సో మనం ఏంటంటే కింది స్థాయి గ్రాస్ రూట్ లెవెల్ ఏదైతే గ్రాస్ రూట్ లెవెల్ అంటామో ఆ గ్రాస్ రూట్ లెవెల్ కింది స్థాయి నుంచి మనం స్పోర్ట్స్ని డెవలప్ చేయాలి. స్పోర్ట్స్ డెవలప్ చేసుకోవాలంటే మనం sports is the compulsory subject in all the schools ఉండాలా, వాళ్ళకి మైదానంలో ఉండాలా, వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించాలి వాళ్ళ స్కూల్ పిల్లలకి. సో అట్లా అలాగే కంపల్సరీ సబ్జెక్ట్ అంటే ఇప్పుడు మనం మ్యాథ్స్ ఇంగ్లీష్ ఎట్లా దానికి మార్క్స్ ఉంటుందో అట్లా స్పోర్ట్స్ కూడా మ్యాథ్స్ చేస్తే ప్రతి పేరెంట్ కానీ ప్రతి పిల్లోడు కానీ ప్రతి అమ్మాయి కానీ వాళ్ళు స్పోర్ట్స్ మీద దాన్ని దృష్టి సారిస్తారు. అది కాకుండా మనం మెడికల్కి ఎంతో డబ్బులు ఖర్చు పెడతాం. నేను జర్మనీలో ట్రైనింగ్ చేసి వచ్చాను. అక్కడ జర్మనీలో అక్కడ ట్రైనింగ్ చేసేటప్పుడు కూడా వాళ్ళు చెప్తున్నా, నేను ఒకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, మీరు ఇంత చిన్న వయసులో మీరు మా డాక్టర్ని చూడొద్దండి, you are not a too old to come to see the doctor. అంటే వాళ్ళు వాళ్ళ మొత్తం టైం అంతా వాళ్ళు ఏంది స్పోర్ట్స్ దాని మీద వాళ్ళు దృష్టి సాధిస్తారు. ఎప్పుడైతే వాళ్ళు ముసలో ఏజ్డ్ అయిపోతుందో అప్పుడు వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. మన దగ్గర మనం పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఐదో క్లాస్ ఆరో క్లాస్ నుంచి మనం తీసుకుంటే వాళ్ళని చుట్టుముట్టు డాక్టర్ల చుట్టే తిప్పుతున్నాం. లేకపోతే హోంవర్క్ అని ఇంత ఇంత వాళ్ళకి వర్క్ ఇచ్చేసి వాళ్ళకి బియాండ్ the limit వాళ్ళకి బియాండ్ the limit వాళ్ళ మీద పెట్టేసేసి సో ఇవన్నీ కొన్ని లోపాలు ఉన్నాయండి. సో ఇవన్నీ మనం గవర్నమెంట్ కరెక్ట్గా మనం దీన్ని దృష్టి సాధిస్తే మనం ఇవన్నీ ఏదైతే ఇవాళ వీళ్ళు బడ్జెట్ ఏదైతే మెడికల్ బడ్జెట్ ఉంటుందో అది మనం రెడ్యూస్ చేసుకోవచ్చు. అదే రెడ్యూస్ చేసుకోవడమే కాదు, దాన్ని స్పోర్ట్స్లో కన్వర్షన్ చేసేసుకొని మనం స్పోర్ట్స్ కూడా డెవలప్ చేయొచ్చు. వాళ్ళు ఫిజికలీ, మెంటలీ, సైకాలజికల్గా అన్ని స్ట్రాంగ్గా ఉంటారు పిల్లలు. సో కమింగ్ బ్యాక్ టు అంటే మనం ఒక స్పోర్ట్స్ మ్యాన్ని తయారు చేయాలంటే కింది స్థాయి నుంచి బిల్డప్ చేయాలని నేను చెప్పాను. నేను కింది స్థాయి అంటే రీజనల్ hostels, అలాగే sports hostels, sports academies, sports schools ఇవన్నీ పెట్టుకుంటా తీసుకొని వస్తే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీకి తీసుకురావాలి వీళ్ళందరినీ.
Okay okay sir,
ఇప్పుడు మధ్యలో ఏమైతుంది, మనం వాడు స్పోర్ట్స్ హాస్టల్ దాకా వచ్చాడు, స్పోర్ట్స్ అకాడమీ దగ్గర వచ్చాడు, వాడి క్యారియర్ అక్కడనే అయిపోతుంది. ఏదో సీనియర్ నేషనల్ ఏదో జూనియర్ ఇండియన్ ఆడేసి వాడు అయిపోతుంది. కానీ దాన్ని ఫర్దర్ హై పర్ఫార్మెన్స్ ట్రైనింగ్కి తీసుకొని వెళ్ళాలి. What is the high performance training అంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలో వచ్చినాక అతను కంపల్సరీ నేషనల్లో కానీ international స్టాండర్డ్లో అతను మెడల్ తీసుకురావాలి.
okay sir, yes sir. Okay K P Rao గారు, ఈ మొత్తం ఇదంతా కూడా జరగాలంటే ఇటు ప్రభుత్వాలతో పాటు క్రీడా అసోసియేషన్లు ఎలాంటి పాత్ర పోషించాలి, అదేవిధంగా స్పాన్సర్లను ఏ విధంగా తీసుకొస్తే బాగుంటుంది, ఆ స్పాన్సర్లకు సంబంధించిన పాలసీ ఎలా ఉండాలి సార్?
సార్, ప్రభుత్వం పాత్ర మేము చాలా కష్టపడి రెండు వేల పన్నెండులో compulsory sports, physical education, evaluation marks, science, social, mathematics లాగానే ఈ స్పోర్ట్స్ కూడా మార్క్స్ పెడితే ఇప్పుడు నూటికి ఇరవై మంది ఆడే పిల్లలు వందకు వంద మంది ఆడితే దాదాపు ఇరవై కోట్లు ముప్పై ముప్పై కోట్ల మంది స్టూడెంట్స్ యూత్లో ఎంత మెరిట్ బయటకు వస్తుంది. ఇందాక మనం కమర్షియల్గా మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలని బాండెడ్ లేబర్లా బుక్స్ పెట్టి చదివిస్తున్నారే కానీ సెల్ఫ్ సస్టైనబిలిటీగా ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ రానియకుండా పిల్లల్ని ఆ చదువులో పడితే స్పిరిట్ స్పిరిట్ లేకుండా సూసైడ్ అటెంప్ట్లు, వేరే అటెంప్ట్స్కి వెళ్ళిపోయి డైవర్ట్ అయిపోతుంది యూత్. యూత్ని కంపల్సరీ ఎడ్యుకేషన్, ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి కంపల్సరీ స్పోర్ట్స్, ఫిజికల్ ఎడ్యుకేషన్ పెడితేనే మన దేశం ఫస్ట్ టెన్లోకి రాగలదు. కానీ నూట నలభై కోట్ల జనాభా చెప్పుకోవటాకే కానీ sports performance least performance Andhra Pradesh. అది ప్రభుత్వం బాధ్యత.
Okay sir.
Compulsory sports and physical education evaluation college primary education నుంచి యూనివర్సిటీ వరకు పెట్టాలి. దానికి మార్క్స్ ఇవ్వాలి. అప్పుడు కానీ మార్క్స్ ఉంటేనే కానీ తల్లిదండ్రులు స్పోర్ట్స్ ఆడని చెప్పరు. మార్క్స్ లేకపోతే ఎందుకు దండగా క్రీడలు అనేటువంటి ఆ యాటిట్యూడ్ మారాలి. రెండు, ఆ క్రీడా సంఘాలు ఇవాళకి క్రీడా సంఘాల్లో అరవై నుంచి డెబ్బై పర్సెంట్ నీతిగా, నిజాయితీగా, నిబద్ధగా పనిచేసేటువంటి క్రీడా సంఘాలు ఉన్నారు. ఈ క్రీడా సంఘాల మీద వ్యాపారం చేస్తూ క్రీడల మీద బతికేటువంటి పారాసైట్, పరాన్నజీవులాగా క్రీడల మీద బతికేటువంటి క్రీడా సంఘాలు ఉన్నాయి. I'm sorry, క్షమించండి, ఈ విషయం ఒక క్రీడా సంఘ సభ్యుడిగా మాట్లాడుతుంది.
Okay.
ఎందుకంటే నిబద్ధతతో, నీతిగా, నిజాయితీగా మాట్లాడి తప్పులు సరిదిద్దుకోకపోతే నెక్స్ట్ జనరేషను మనల్ని ఇంకా తిట్టుకుంటారు. ఇంతకుముందు జనరేషన్ మనం ఎలా అనుకుంటున్నాం, మనల్ని అనుకోకుండా ఉండాలంటే దీనికి కావాలి. తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్క సభ్యుడు ముప్పై నలభై సంవత్సరాల నుంచి దాన్ని పట్టుకుని పాకులాడతారు, మారరు.
Yes sir. Okay.
నెక్స్ట్ జనరేషన్కి ఎవరు, జనరేషన్స్ మారితే ఒక ఆలోచన విధానం మారుతుంది, డబ్బులు ఖర్చు పెట్టే శక్తి వస్తుంది.
Okay sir. Okay. Yes sir.
ఏమండి
అవును. ఓకే సార్. అవును.
కాదు, వినండి, అలా అలా మారుతుంది.
ఓకే ఓకే రవికుమార్ గారు, మొత్తం మీద సరే ఇవన్నీ లోపాలన్నీ కూడా సరిదిద్దుకోవాలని అందరూ క్రీడాకారులు అందరూ ఆశిస్తున్నారు.
కాబట్టి
మొత్తం మీద ఈసారి ఒక మంచి సందర్భం, ఒలింపిక్స్లోకి వెళ్తున్నారు కాబట్టి ఈ ఒలింపిక్స్లో విజయ్ మన విజయాన్ని ఏ విధంగా సెలబ్రేషన్స్కి సిద్ధంగా ఉండాలి, ఏ విధంగా ఈసారి మనం మన క్రీ మనం వెళ్తున్న క్రీడాకారులని ప్రోత్సాహం ఎలా ఏ విధంగా ఇవ్వాలి? సార్ రవికుమార్ గారు షార్ట్గా చెప్పండి.
సెలబ్రేషన్స్ అంటే ఏంటంటే మనం ప్రతి మనం ప్రతి ఒక్కరు మన స్కూల్స్ లెవెల్ నుంచి కానీ కానీ తీసుకొని డిపార్ట్మెంట్స్ కానీ కాలేజెస్ కానీ వాళ్ళు ఇప్పుడు ఈవినింగ్ వాళ్ళకు టైం దొరికినప్పుడు మనకు ఇప్పుడు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, అన్ని మ్యాచెస్ కూడా మనకు తెలుసు, టీవీలలో చూస్తున్నాము.
అవును.
మనకు వాళ్ళకి five hours four and half hours difference ఉంటుంది ప్యారిస్కి మన మన టైంకి. సో వాళ్ళకి ఎప్పుడు టైం దొరికినా కూడా మనం అందరం మన భారతదేశానికి స్పోర్ట్స్ వాళ్ళు ఎట్లా ఎలాగ ఆడుతున్నారు అవన్నీ చూసి మనము ఒక చియర్గా చియరింగ్ చేసి వాళ్ళకు ఒక బెస్ట్ విషెస్గా మనము అందరం బెస్ట్ wishes పంపించి ప్రతి రాష్ట్రం నుంచి ఒక బెస్ట్ విషెస్ అన్ని పంపిస్తే డెఫినెట్లీ ఇది మనకు వాళ్ళకి ఒక మోటివేషనల్ ఫ్యాక్టర్గా ఒక important role Play చేయగలుగుతాం.
Yes yes. Okay sir.
మనం అక్కడ గ్రౌండ్లో ఆడాలని కంపల్సరీ లేకుండా మనం బయట ఉండి కూడా వాళ్ళని మోటివేషన్ చేసి వాళ్ళని ఇది చేయవచ్చు.
అవును. ఓకే రవికుమార్ గారు.
Okay sir, thank you sir. మొత్తం మీద ఒలింపిక్స్కి వెళ్తున్నటువంటి మన క్రీడాకారుల బృందంపై భారీగా అంచనాలు ఉన్నాయి. మరోసారి విశ్వ క్రీడా వేదికపైన భారత పతాకం రెపరెపలాడిస్తారని అందరూ ఆశిస్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.